శ్రీ సాయి సచ్చరిత్ర quiz 37వ భాగం. అందరికీ నమస్కారం. శ్రీ shirdisai బాబా యొక్క ప్రతిరూపంగా ఖ్యాతిగాంచిన శ్రీ సాయి సచ్చరిత్రలోని 37వ అధ్యాయం నుండి సంగ్రహించబడిన 12 ఆబ్జెక్టివ్ ప్రశ్నలను మీ ముందుకు ఈ వారం తీసుకువచ్చాము. ఈ పవిత్ర గ్రంథం శ్రీ సాయి దివ్య అవతారం గురించి, శ్రీ సాయి బోధనలు, ప్రేమ, కరుణ మరియు భక్తి యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఈ గ్రంథాన్ని శ్రీ సాయి ప్రేరణతో శ్రీ హేమాడ్ పంత్ సవివరంగా మనందరికీ అందించారు. ఈ గ్రంథ పారాయణం బహు పుణ్యదాయకం. శ్రీ సాయి సచ్చరిత్ర ఆధారంగా రూపుదిద్దుకున్న ఈ quiz 37వ భాగానికి మీ అందరికీ స్వాగతిస్తున్నాం. దయచేసి ఈ quiz పై మీ అమూల్య అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పక తెలియజేయగలరు. ఓం సాయిరామ్. ఈ వారం శ్రీ సాయి సచ్చరిత్ర క్విజ్లో మొట్టమొదటి ప్రశ్న. శ్రీ సాయి సచ్చరిత్ర 37వ అధ్యాయానికి సంబంధించి చావడిలో రాత్రిళ్లు బాబా ఎన్ని రోజులకొకసారి శయనించేవారు? మీ ఆప్షన్లు: ఏ ప్రతిదినం, బి రోజు విడిచి రోజు, సి వారానికొకసారి, డి పక్షానికొకసారి. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ బి రోజు విడిచి రోజు. ఎంతో రమణీయంగా రోజు విడిచి రోజు జరిగే శ్రీ సాయి పల్లకి ఉత్సవం కాలాంతరములో మార్పు చెంది ప్రస్తుత కాలంలో ఈ చావడి ఉత్సవం షిరిడీలో ప్రతి గురువారం మరియు ప్రత్యేక పండుగలలో భక్తి శ్రద్ధలతో భక్తుల కోలాహలం మధ్య జరుగుతున్నది. క్విజ్లో తదుపరి రెండవ ప్రశ్న. మొట్టమొదటిసారిగా saibaba సేజ్ ఆరతి షిరిడీలో ఏ స్థానమందు ప్రారంభించబడినది? మీ ఆప్షన్లు: ఏ ద్వారకామాయిలో, బి గురుస్థానమందు, సి చావడిలో, డి సమాధి మందిరమందు. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ సి చావడిలో. మొట్టమొదటిసారిగా చావడిలో శ్రీ సాయినాథుని శయనానికి ముందు సేజ్ ఆరతి ప్రారంభమైంది.
తరువాతి మూడవ ప్రశ్న. సాయినాథుని శయనించే ముందు జరిగే సేజ్ ఆరతి మొదటిసారిగా షిరిడీలో ఎప్పుడు ప్రారంభమైనది? మీ ఆప్షన్లు: ఏ డిసెంబర్ 10వ తేదీ 1909వ సంవత్సరం, బి డిసెంబర్ 10వ తేదీ 1910వ సంవత్సరం, సి డిసెంబర్ 10వ తేదీ 1911వ సంవత్సరం, డి డిసెంబర్ 10వ తేదీ 1912వ సంవత్సరం. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ ఏ డిసెంబర్ 10వ తేదీ 1909వ సంవత్సరం. మొదటిసారిగా సేజ్ ఆరతి డిసెంబర్ 10వ తేదీ 1909వ సంవత్సరంలో ప్రారంభమైనది. మొదట్లో సాయి పరమ భక్తుడైన మేఘశ్యాముడు బాబా ఆరతి గావించేవాడు. తదనంతరం బాపూసాహెబ్ జోగ్ అనబడే సాయి భక్తుడు 4 సాయి ఆరతులను బాబా ముందు గావించేవాడు. తదుపరి నాల్గవ ప్రశ్న. భక్తుల కోలాహలం మధ్య బయలుదేరే చావడి ఉత్సవంలో బాబాకు అత్యంత ఇష్టమైన గుర్రం ఎక్కడ నడిచేది? మీ ఆప్షన్లు: ఏ బాబాకు ముందు, బి బాబాతో కలిసి, సి బాబా వెనుకగా, డి పైవేవీ కాదు. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ ఏ బాబాకు ముందు. చక్కగా ముస్తాబు చేసిన అశ్వం బాబా చావడి ఉత్సవంలో ముందుగా నడుస్తూ ద్వారకామాయి నుండి చావడి చేరుకునేది. కలియుగ దైవమైన శ్రీ సాయినాథుని లీలామృతమైన శ్రీ సాయి సచ్చరిత్రను తప్పక చదవండి. తదుపరి ఐదవ ప్రశ్న. శ్రీ సాయినాథునికి అత్యంత ప్రీతిపాత్రమైన అశ్వాన్ని బాబా ఏమని పిలిచెడివారు? మీ ఆప్షన్లు: ఏ శ్యామవర్ణ, బి శ్యామకర్ణ, సి శ్యామతేజ, డి శ్యామరూప. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now.
సరియైన సమాధానం ఆప్షన్ బి శ్యామకర్ణ. శ్రీ సాయినాథుడే స్వయంగా శ్యామకర్ణ అని నామకరణం చేశారు. శ్రీ సాయి మహాసమాధి అనంతరం సమాధి ముందు శ్యామకర్ణ మోకరిల్లి నమస్కరించి తన భక్తి భావనను తెలియజేసేది. క్విజ్లో తరువాతి ఆరవ ప్రశ్న. అత్యంత భక్తి శ్రద్ధలతో షిరిడీవాసులు జరుపుకునే చావడి ఉత్సవానికి బయలుదేరడానికి బాబాను ఎవరు సంసిద్ధపరచేవారు? మీ ఆప్షన్లు: ఏ లక్ష్మణ్ మామ, బి శ్యామ, సి మహల్సాపతి, డి తాత్యా కోతే పాటిల్. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ డి తాత్యా కోతే పాటిల్. బాయిజామా కుమారుడైన తాత్యా కోతే పాటిల్ ఎంతో చనువుతో ధుని ముందు కూర్చుని ఉన్న బాబాను చంకలో చేయివేసి పైకి లేవనెత్తి చావడి శోభాయాత్రకు సంసిద్ధపరచేవాడు. క్విజ్లో తదుపరి ఏడవ ప్రశ్న. షిరిడీలో saibaba ను మామ అని ప్రేమపూర్వకంగా సంబోధించే వ్యక్తి ఎవరు? మీ ఆప్షన్లు: ఏ అప్పాకోతే, B Dada Kelkar, C Tatya Kote Patil, D Ramachandra Patil. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ సి తాత్యా కోతే పాటిల్. అక్క అని బాయిజామాను saibaba పిలిచేవారు. అట్లాగే కుటుంబ సభ్యుని రీతి మామ అని బాబాను తాత్యా ప్రేమపూర్వకంగా పిలిచేవాడు. తరువాతి ఎనిమిదవ ప్రశ్న. ఎంతో రమణీయంగా జరిగే చావడి ఉత్సవంలో ఎవరు దేవత ఆవేశించిన వానిలా నృత్యం చేసేవారు? మీ ఆప్షన్లు: A Kakasaheb Dikshit, B Mhalsapati, C Bapusaheb Jog, D Shyama. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now.
సరియైన సమాధానం ఆప్షన్ బి మహల్సాపతి. చావడి ఉత్సవంలో సమస్త వాయిద్యములు మ్రోగుచుండగా శ్రీ సాయినాథుడు తన చేతిని గాలిలో పైకి క్రిందకు ఆడిస్తున్న వేళ ద్విగుణీకృత ప్రకాశంతో బాబా ముఖవర్చస్సునుగాంచిన మహల్సాపతి భక్తిపారవస్యంతో దేవతావేశించిన రీతిగా నృత్యం చేసెడివాడు. తదుపరి తొమ్మిదవ ప్రశ్న. చావడి ఉత్సవంలో శ్రీ సాయిదేవుని ఎడమ చేతిని పట్టుకుని తాత్యా నడిపించేవాడు. అదే సమయమందు బాబా కుడి చేతి వైపు బాబా సెల్లా అంచును భక్తితో ఎవరు పట్టుకునేవారు? మీ ఆప్షన్లు: A Bapusaheb Jog, B Nanasaheb Chandorkar, C Mhalsapati, D Kakasaheb Dikshit. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ సి మహల్సాపతి. ఖండోబా ఆలయ పూజారి అయిన మహల్సాపతి శ్రీ సాయినాథుని చావడి శోభాయాత్రలో బాబా కుడివైపు నడుస్తూ బాబా సెల్లా అంచును పట్టుకునేవాడు. శ్రీ సాయి సచ్చరిత్ర క్విజ్ బాబా ఆశీస్సులతో 37వ అధ్యాయానికి చేరుకున్న ఈ క్విజ్ చూస్తున్న మీలో చాలా మంది మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ మరియు కామెంట్స్ రూపంలో మద్దతు తెలుపగలరని భావిస్తాము. ఈ క్విజ్లో తదుపరి 10వ ప్రశ్న. శ్యామా చిలుమును తయారు చేసి బాబాకు ఇచ్చే ముందు ఎవరు దానిని ముందుగా పీల్చేవారు? మీ ఆప్షన్లు: A Tatya Kote Patil, B Kaka Mahajani, C Bapusaheb Jog, D Mhalsapati. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ ఏ తాత్యాకోతే పాటిల్. చావడికి చేరుకున్న శోభాయాత్ర తదుపరి బాబాను గద్దెపై కూర్చుండబెట్టి ఆనుకునేందుకు బాలీసు అమర్చేవారు. ఆ సమయమందు శ్యామా తయారుపరచిన చిలుమును తాత్యా అందుకుని ఒక్క పీల్పును పీల్చి చిలుమును బాబాకు అందించేవాడు.
తదుపరి 11వ ప్రశ్న. చావడిలో గద్దెపై కూర్చుని ఉన్న బాబాకు తాత్యా అందించిన చిలుమును పీల్చి వెంటనే బాబా ఎవరికి ఇచ్చేవారు? మీ ఆప్షన్లు: ఏ శ్యామాకు, బి మహల్సాపతికి, సి దాదా కేల్కర్కు, డి సగుణమేరు నాయక్కు. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ బి మహల్సాపతికి. భగత్ అని బాబాతో పిలిపించుకునే అదృష్టశాలి అయిన మహల్సాపతికి శ్రీ సాయినాథుడు చిలుమును పీల్చి ఇచ్చేవారు. ఈ వారం శ్రీ సాయి సచ్చరిత్ర క్విజ్లో చిట్టచివరి 12వ ప్రశ్న. పూజారతులు ముగిసిన తర్వాత బాబా శయన ఏర్పాట్లలో బాబా ఎన్ని దుప్పట్లు ఒకదానిపై మరి ఒకటి పరుచుకుని నిద్రించేవారు? మీ ఆప్షన్లు: ఏ 10 నుండి 20 దుప్పట్లు, బి 30 నుండి 40 దుప్పట్లు, సి 50 నుండి 60 దుప్పట్లు, డి 70 నుండి 80 దుప్పట్లు. సరైన సమాధానాన్ని మీరు ఆలోచించండి. Your time starts now. సరియైన సమాధానం ఆప్షన్ సి 50 నుండి 60 దుప్పట్లు. బాబా మరియు మహల్సాపతితో కలిసి ద్వారకామాయిలో ఎన్నో ఏళ్లు నిద్రించిన తాత్యా తన తండ్రి నిర్యాణానంతరం ఇంటి వద్దనే నిద్రించేవాడు. చావడి ఉత్సవానంతరం 50 నుండి 60 దుప్పట్లు ఒకదానిపై ఒకటి పరుచుకుని నిద్రించే ముందు తాత్యాను మధ్యరాత్రి తనను చావడికి వచ్చి గమనించమని బాబా చెప్పేవారు. శ్రీ సాయి సచ్చరిత్ర ఈ వారం క్విజ్ను పూర్తి చేసినందుకు మీకు అభినందనలు. శ్రీ సాయి సచ్చరిత్ర quiz తదుపరి భాగంతో మళ్లీ వచ్చే గురువారం కలుద్దాం. మరిన్ని క్విజ్జులు మరియు ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మరచిపోరని ఆశిస్తాం. తదుపరి సమయం వరకు శ్రీ shirdi saibaba ఆశీర్వాదం మిమ్మల్ని మీ మార్గంలో నడిపిస్తుంది. ఓం సాయిరామ్.